ఈ టేబుల్స్ అన్ని చేస్తుంది కూడా ఇతనే. ఈ టేబుల్స్ అన్ని మెయింటైన్ చేసింది కూడా ఇతనే.
ఇది అప్డేట్ అడుగుతాం.
అప్డేట్ అప్డేట్ ఉంది.
నేనే జాయిన్ అయ్యానని చెప్తారా ఏంటండి? నేనే జాయిన్ అయ్యానని చెప్తారా? ఇది బ్యాగ్ చూసుకుని ఆయన మన గ్రూప్ తీసుకున్నావా?
ఎవరో మర్చిపోయారు.
నాట్యం కాలి అందె కల్లుమంటే కూచిపూడి నాట్యం, కలంగొంతు విప్పితే కావ్యాల సౌరభం, కలంగొంతు విప్పితే కావ్యాల సౌరభం, పరిమళాలు వెదజల్లును పాట.
Thank you.
ఈ స్టేజ్ ఎనీ డిలే మనం ఈవేళ చూస్తున్నాము. మనం ఈవేళ భారత వ్యవస్థలో అత్యున్నత స్థానం న్యాయస్థానం. అటువంటి న్యాయస్థానం అయినటువంటి మన తిరుపతి కోర్టు నుంచి జడ్జ్ ఫ్యామిలీ కోర్ట్, అలాగే fifth additional district judge and sessions అయినటువంటి జడ్జ్ అయినటువంటి జి రామ్ గోపాల్ గారిని మీ అందరి కరతాళ ధ్వనిలో స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాము. సార్కి అలాగే ఈ సభను అధ్యక్షత వహించాల్సిందిగా శ్రీ టెంకాయల దామోదరం గారిని స్టేజ్ మీదకి సభా మన మనపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. ఇది అని చెప్పడంలో మనందరం చాలా thank you Muralikrishna sir, Vijayawada నుంచి మా కోసం వచ్చినందుకు. అదేవిధంగా ఓ బాలాజీ గారు ట్వంటీ ఇయర్స్గా ఈ ఎంబీవీకేలో తన యొక్క సేవలు అందిస్తూ ఉన్నారు. సార్ని కూడా నా స్టేజ్ పైకి రావాల్సిందిగా మనవి. సార్కి పూల బొకే ఇవ్వాల్సిందిగా జ్ఞానప్రసూనాన్ని ఓ బాలరాజు ఓ బాలరాజు గారు ఓ బాలరాజు గారు మా జ్ఞానప్రసూనాన్ని పూల బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. సార్. అదేవిధంగా తన యొక్క ఆత్మపూర్వక మనఃపూర్వక సందేశాన్ని ఇవ్వాల్సిందిగా వేమన విజ్ఞాన కేంద్రం కార్యదర్శి అయినటువంటి శ్రీ మల్లారపు నాగార్ని కూడా నా స్టేజ్ పైకి ఆహ్వానిస్తూ ఉన్నాము. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వేమన విజ్ఞాన కేంద్రం చేస్తున్నటువంటి ఇందాక చెప్పినట్టు అనేక రకాలైన కార్యక్రమాలు కూడా ఇంత విస్తృత స్థాయికి వెళ్తున్నాయంటే ఆయన యొక్క మన యొక్క తోడ్పాటు మాత్రమే. సో అందరూ సభాసీనులయ్యి కార్యక్రమాన్ని తదుపరి నడిపించవలసిందిగా ముందుగా ఒక్కొక్కసారి క్షమాపణలు టెంకాయల దామోదరం గారికి సభా అధ్యక్షులైనటువంటి ఆయన్ని ముందుకు తీసుకెళ్ళవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. Thank you.
మీద ఉన్న పెద్దలు, అలాగనే వేదిక ముందున్న పెద్దలు, విచ్చేసిన మిత్రులు మరియు విజ్ఞానవంతులు అందరికీ నూతన ఆకాంక్షలు. ఎందువల్లంటే మనం జనవరి ఫస్ట్ అంటే హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటాం, తెలుగు అంటే తెలుగు అసలు ఎప్పుడు వస్తుందో ఏమో అనేది మర్చిపోయి ఉంటాం. ఈ సందర్భంగా మనము ముఖ్యంగా వేమన విజ్ఞాన కేంద్రంలో పేరే చెప్తుంది వేమన విజ్ఞాన కేంద్రం అని. అంటే ఎలాగైతే పూర్వం వేమన ఒక సామాజికమైన వ్యవస్థలో ఉన్నటువంటి యొక్క కుళ్ళును బయట పెడుతూ చెప్పారో, అంటే సామాజిక ప్రగతికి దోహదం చేశారో, ఈ వేమన విజ్ఞాన కేంద్రం కూడా అలాగనే వీలున్నంత వరకు ప్రజలను ఉత్తేజితులను చేసి వాళ్ళను విజ్ఞానవంతులను చేసి ప్రగతికి సోపానాలు వేయాలనే ఉద్దేశం చేత ఈ వేమన విజ్ఞాన కేంద్రాన్ని స్థాపించడం జరిగింది. దానికి మూలకారకుడు మల్లారపు నాగార్జున గారిని తప్పనిసరిగా అభినందించాలి. ఈ వేమన విజ్ఞాన కేంద్రం ప్రారంభించినప్పటి నుంచి అనేక ప్రగతిశీల కార్యక్రమాలను జరుపుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మనము ఈ కంప్యూటర్ శిక్షణా కేంద్రాన్ని ఇక్కడ ప్రారంభించుకుంటున్నాం. ఈ కంప్యూటర్ శిక్షణా కేంద్రానికి రిమోట్ కంట్రోల్ లాగా, అంటే ఇప్పుడు సార్ ఆపరేషన్లో రిమోట్ కంట్రోల్ కాకపోవచ్చు, కానీ దీని ఎస్టాబ్లిష్మెంట్కు మనకు అన్ని విధాలా సహకరించిన డాక్టర్ శివప్రసాద్ గారికి ఒక్కమారు మీ అందరి కరతాళ ధ్వనులు అభినందనలు చేసుకుంటున్నాను. అందరి కరతాళ ధ్వనులు. మీకు ఇక్కడ ఇప్పుడుండే పరిస్థితుల్లో ఎట్లా ఉందంటే, సమాజం పది రూపాయలు ఇస్తే వంద రూపాయలు ప్రచారం చేసుకుంటారు, వెయ్యి రూపాయల ఆ ప్రచారానికి ఖర్చు పెడతారు. కానీ సుమారు పది లక్షల రూపాయలు పైన వ్యయం చేసి సారు దీనిలో ఆహ్వాన పత్రికలో కూడా పేరు వేసుకోవడానికి ఇష్టపడని మహాత్ములు ఉన్నారు కాబట్టి ఈరోజు ఈ సమాజం ఈ మాదిరిగా ఉందని తెలియజేస్తున్నారు. అందులో ఎక్కడ రాజీ పడకుండా ఏ విధమైనటువంటి ఎంత ప్రోత్సాహం ఇస్తారంటే అంత ప్రోత్సాహం ఇస్తారు. గ్రేట్ గ్రేట్ మ్యాన్ ఆ సారు, మన ఐఐటి సత్యనారాయణ సార్ గారు, వాళ్ళిద్దరూ కొలీగ్స్. ఆ సందర్భంగా ఆ సార్ యొక్క పరిచయంతో కూడా మనకు ఇక్కడికి రావడం చాలా విశేషం సార్, చాలా సంతోషం.
అలాగని మనకు ఇక్కడికి విచ్చేసిన రాంగోపాల్ గారు నిజంగా న్యాయ వ్యవస్థలో ఉంటూ ప్రజాక్షేమం పట్ల ఒక అభిరుచి కలిగిన వ్యక్తి. కొంతమందికి వృత్తి వేరు ఉంటుంది, ప్రవృత్తి వేరుగా ఉంటుంది. సారకు వృత్తి అదైనా ప్రవృత్తి రీత్యా అతను ప్రజాసేవలో పాల్గొనాలనే ఉద్దేశం చేత ఈ కంప్యూటర్ శిక్షణ ప్రారంభోత్సవానికి చేసిన మీకు నేను ధన్యవాదాలు సార్. అలాగనే వెంకటనారాయణ గారు, కార్యదర్శి పట్టణాభివృద్ధి సంస్థ, చాలా బిజీగా ఉంటారు పట్టణంలో ఎప్పుడు. వారు ఈరోజు పండగ కాబట్టి ఉగాది ప్రతి ఇంట్లోనూ పండగ ఉంటుంది. కానీ ఇక్కడ పండగ వాతావరణాన్ని నెలకొల్పడానికి చేసిన మీకు.